హలో అండి, welcome to my channel అమ్మగా నా ముచ్చట్లు. సో ఇంకా మేము ఘాట్ రోడ్లో కష్టపడి ఇంకా అరకు అయితే రీచ్ అయిపోయాము. అండ్ వెళ్ళి వెళ్ళగానే చాపరాయి వాటర్ ఫాల్స్కి వెళ్ళామండి ఫస్ట్. అక్కడ బాగా ఆడుకున్నారు పిల్లలైతే. అండ్ then ఇంకా అలసిపోయి రూమ్కి వెళ్ళిపోయి నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా రెడీ అయిపోయాము. సో మార్నింగ్ ఫస్ట్ డే మేము బ్రేక్ఫాస్ట్ చేసేసుకొని ఇంకా ట్రైబల్ మ్యూజియంకి అయితే వెళ్ళిపోయామన్నమాట, అరకు ట్రైబల్ మ్యూజియంకి. సో పొద్దున్నే అయితే ఇంకా ఈవినింగ్ వరకు హై- వైజాగ్ రీచ్ అవ్వాలనేది మా ప్లాన్. సో ఇంకా అందుకోసమేమని మేము ఎర్లీగా స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఆ, వెళ్ళి వెళ్ళగానే వాళ్ళు ముందులోనే మనకి ఇలా బోటింగ్ అయితే అరేంజ్ చేశారు. మేబీ అన్ సీజన్ కాబట్టి వాటర్ ఫుల్గా లేవు అండ్ అలాగే బోటింగ్ కూడా అలౌ చేయట్లేదు. అదే నయమైంది, లేదంటే మా పిల్లలు బోటింగ్ బోటింగ్ అని అరుస్తూ ఉండే. సో ఇంకా బోటింగ్ ఎలాగో లేదు కదా అని చెప్పేసి మేము అలా ముందుకైతే నడుస్తూ వెళ్ళాము. అలా అరకు ఆ, జ- వ్యాలీ మినియేచర్ పిక్స్ అయితే పెట్టారు. పిక్స్ కాదు, ఆ, అది క్రియేట్ చేసి పెట్టారనమాట మినియేచర్. సో మంచిగా అనిపించింది. కిడ్స్కి ఎక్స్ప్లెయిన్ చేశానమాట, ఇలా ఉంటుంది ఈ మౌంటైన్స్ అన్నీ అని. సో ఇంకా అలా ముందుకు వెళ్ళిన తర్వాత అక్కడ మాకు ఆ, ఈ స్టాచ్యూస్ అయితే కనిపించాయి. జనరల్గా మనకైతే ఇక్కడ తాటికల్లు ఈతకల్లు తీస్తారు కదా, అక్కడ మాత్రం జీరుగు చెట్టు అని, ఇది ఆల్మోస్ట్ కొబ్బరి చెట్టులాగే ఉంది. సో వాళ్ళు ఎక్కువ ఈ చెట్టు కళ్ళు తాగుతారనమాట. అండ్ then మేము నెక్స్ట్ అయితే అరకు గ్యా గ్యాలరీలోకి అయితే వెళ్ళిపోయాము. సో అక్కడ ఆదివాసీ దేవాలయం కనిపిస్తుంది చూసారా. సో ఇంకా వాళ్ళ అలవాట్లు, వాళ్ళ పద్ధతులు, వాళ్ళ లైఫ్ స్టైల్ అన్నీ మనకి ఎక్స్ప్లెయిన్ చేసేలాగా అక్కడ అన్నీ స్టాచ్యూస్ అరేంజ్ చేసి ఆ, పెట్టారనమాట. చాలా రియలిస్టిక్గా ఉండే అన్నీ. ఆ, వాళ్ళు వేటాడే విధానం చూపిస్తున్నారు, వాళ్ళు యూస్ చేసే పనిముట్లు చూపిస్తున్నారు. సో చాలా మంచిగా అనిపించింది. పిల్లలైతే ఫుల్ ఎగ్జైట్ అయ్యారు ఆ బొమ్మల్ని చూసి. అండ్ మా వాడికి ముందు నుంచి మ్యూజియంస్ అంటే కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువే. సో ఇంకా వాడైతే చాలా కాన్సన్ట్రేట్ చేసి చూస్తున్నాడు ప్రతి ఒక్కటి. ఆ, వాళ్ళు వేటాడే విధానము అవన్నీ చూపించారనమాట. సో ఎలా తీసుకెళ్తారు అనేసి. సో ఇంకా అలా ముందుకు వెళ్తూ ఉన్నాము. ఇంకా ముందుకు వెళ్ళగానే వాళ్ళు ఆ, రైస్ కానీ ధాన్యాలు కానీ ఎలా రెడీ చేసుకుంటారు, ఎలా క్లీన్ చేసుకుంటారు అనేది చూపిస్తున్నారు. మనలాగా వాళ్ళకేమి మిషన్స్ లేవు కదండి, అన్నీ హ్యాండ్తోనే. సో ఇంకా ఎవరి వృత్తి వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. ఆ, అవన్నీ చాలా బాగా అరేంజ్ చేశారు. యాక్చువల్గా చాలా డీటెయిల్డ్గా ఉన్నాయి, ఎక్కడ అవి బొమ్మలు అని అయితే అనిపించట్లేదు మనం పరీక్షిస్తే కానీ. చూసారా, తా అక్కడ ఒక ఆవిడ కూరగాయలు కట్ చేస్తున్నట్టు పెట్టారు. వాళ్ళు ఎక్కువ కరపెండలం యూజ్ చేస్తారు కదండి, టాపికా. సో అది అన్నమాట పెట్టారు తను కట్ చేస్తున్నట్టు.
అండ్ నెక్స్ట్ వాళ్ళు పూజ చేస్తున్నట్టు, వాళ్ళు ఎక్కువ సూర్యుడిని పూజిస్తారనమాట. సో ఇంకా అలా ఆయన సూర్యుడికి దండం పెడుతున్నట్టు పెట్టారు స్టాచ్యూ అయితే. అండ్ then ముందుకు రాగానే like hair cutting part. So ఇంకా వాళ్ళకి కుల వృత్తులు ఉంటాయి కదండి, సో అలా చూపించారు. అండ్ వాళ్ళ ఇంట్లో కిచెన్లో యూజ్ చేసుకునే యూటెన్సిల్స్ అన్నీ కూడా మంచిగా అరేంజ్ చేసి పెట్టారు. చాలా బాగున్నాయి, అన్నీ ఆర్గానిక్ అండి, అసలు హెవీ మెటల్స్ అయితే యూజ్ చేయలేదు. అయితే మట్టి లేకపోతే వుడెన్వి. సో ఇంకా వాళ్ళు గ్రీట్ చేసుకునే పద్ధతి అవన్నీ అసలు ఎంత మంచిగా అనిపించినాయో. నెక్స్ట్ ఇదేమో వాళ్ళ పెళ్లి పద్ధతి అనమాట, ఎలా ఆకులు కడుతున్నారు అనేది. మనం కూడా ఏదైనా శుభకార్యం అంటే ఇంటి ముందు మామిడాకులు కట్టుకుంటాం కదండి, వాళ్ళు కూడా అంతే. సో ఇంకా పెళ్లి కొడుకుని రెడీ చేయడం, ఫేస్ పెయింటింగ్ అంతా వేస్తున్నారు. అండ్ ఆడవాళ్ళ డ్యాన్సులు, డ్రమ్ములు కొట్టుడు <laughs> సేమ్ ఆల్మోస్ట్ మనలాగే ఉన్నాయి. అండ్ ఇదైతే వాళ్ళ టెంపుల్ అండి, ఇక్కడ నుంచి వ్యూ బాగుందని పెట్టాను. సో ఇంకా నెక్స్ట్ ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాము. అంతా బాగానే ఉంది కానీ ఫ్లోర్ ఎక్కేటప్పుడు మాత్రం మెట్లయితే కట్టలేదు, అలా స్లోప్ లాగా ఇచ్చేసారు. <laughs> సో ఇంకా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎలా ఫుడ్ సంపాదించుకున్నారు అని చెప్పేసి మొత్తం అడవిలోంచే అండి. సో ఇంకా ఇలా అడవిలో దొరికే వాటితోనే వాళ్ళైతే సర్వైవ్ అవుతూ వచ్చారు. బట్ లేటర్ వాళ్ళు కూడా ఎవాల్వ్ అయ్యారు, వ్యవసాయం ఎలా నేర్చుకోవాలి అండ్ ఎలా చేయాలి అని బాగా నేర్చుకున్నారనమాట. సో అలా చిన్న చిన్న ఫీల్డ్స్ లాగా పెట్టి అరేంజ్ చేసి చూపిస్తున్నారు మనకి. అండ్ then వాళ్ళు ఎలా అమ్ముతారు వాటిలో పండించిన వాటిని. సో అప్పట్లో అయితే డబ్బులు లేవు కాబట్టి ఎక్స్చేంజ్ మెథడ్ ఉండేదన్నమాట. లైక్ ఎవరికి ఏవి పండితే అవి ఎక్స్చేంజ్ చేసుకునేవాళ్ళు. సో ఇంకా అలా ముందుకు వచ్చేసిన తర్వాత వాళ్ళ ఇంటి పనులు ఎలా చేసుకునేవాళ్ళు, అసలు ఆ చాటలు చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో, ఎలా మోసేవారో ఏమో. అండ్ ఈ కావడి కూడా మంచిగా అనిపించింది. అండ్ మనమైతే జనరల్గా బయట ఇవన్నీ చూడం కదా. అండ్ ఫైనల్గా వాళ్ళ పెళ్లి పద్ధతి అండి, అసలు ఎంత క్యూట్గా ఉన్నారో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు, నిజంగా పెళ్లి జరుగుతున్నట్టే ఉండే అనమాట. ఆ సెటప్ అంతా చాలా మంచిగా అనిపించింది. అండ్ నేను అవన్నీ చూసేసుకొని ఇంకా మేము కిందికైతే వస్తున్నాము. మా పాపకైతే అలా రౌండ్ రౌండ్ తిరగడం చాలా ఫన్నీ ఉండేదానికి, ఒక గేమ్ లాగా ఫీల్ అయ్యి రౌండ్ రౌండ్ తిరుగుతూ ఉండే అనమాట. దిగేటప్పుడైతే చాలా జాగ్రత్తగా దిగాలండి, because slope చాలా స్మూత్గా అయిపోయింది వాడి వాడి. సో ఇంకా అలా ముందుకు వస్తూ ఉంటే అసలు నేను దూరం నుండి చూసి నిజంగా మనుషులేమో అనుకున్నాను, కానీ అవి కూడా స్టాచ్యూసే అండి. అప్పట్లో మెడిసిన్ ఏమీ లేదు కాబట్టి వాళ్ళన్నీ ఆకుపసర్లే వాడేవారు. సో ఆ పిల్లాడికి స్కిన్ డిసీజెస్ ఉంటే పసరు పోస్తున్నారు. సో ఇంకా అవన్నీ అలా స్టాచ్యూస్ లాగా పెట్టి చూపించారు. And next photo gallery. So ఇంకా ఇది అంత పెద్దగా ఇంట్రెస్టింగ్గా ఏమనిపించలేదు అన్నట్టు మేము స్కిప్ చేసాము అలా పై పైన చూస్తూ. అండ్ వాళ్ళు యూస్ చేసే కొన్ని జ్యువెలరీ అనమాట. అసలు అవి చెవిరింగులో ముక్కు కానీ ఎన్ని ఉన్నాయో. <laughs> సో ఇంకా అలా మెల్లగా అలా పై పైన చూస్తూ ఇంకా ముందుకు వచ్చేసాము. సో ఇంకా ఫైనల్గా ఇవేంటండి వాళ్ళ ఊరి రచ్చబండ అనమాట. సో పెద్ద మనుషులు ఎలా తీర్పు చెప్తారు అనేది కూడా చాలా బాగా చూపించారు మనకి. అండ్ ఆ పెద్ద పెద్ద బ్యారెల్స్ లాగా ఉన్నాయి కదండి వాళ్ళు ధాన్యం దాచుకునేవి. అండ్ మా వారు చెప్తున్నారనమాట, లైక్ మా ఇంట్లో కూడా మేము చిన్న ఉన్నప్పుడు ఇలా ఉండేది అని. సో అవును, అప్పట్లో అందరూ అలా పెద్ద పెద్ద కుండల్లోనే దాచుకునేవాళ్ళు కదా ధాన్యం అంతా. అండ్ పిల్లలు ఆడుకునే కొన్ని చెక్క బొమ్మలు అవన్నీ పెట్టారనమాట. మోస్ట్ ఆఫ్ the things వాళ్ళు యూజ్ చేసేవన్నీ అడవిలోంచి వచ్చేవే అండి.
సో అదండి మ్యూజియం vedio. మీ అందరికీ నచ్చిందా? మా పిల్లలకైతే బాగా నచ్చింది. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.